భద్రాద్రి శ్రీ సీతారాముల వారి పట్టాభిషేక మహోత్సవంలో పాల్గొనేందుకు తెలంగాణ గవర్నర్ తమిళిసై భద్రాచలం చేరుకున్నారు. రాజ్ భవన్ అధికారులు సిబ్బందితో కలిసి హైదరాబాద్ నుంచి బయలుదేరి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి రాత్రి మణుగూరు ఎక్స్ప్రెస్ రైలులో ప్రయాణం చేశారు. కొత్తగూడెం చేరుకున్న గవర్నర్ దంపతులకు రైల్వే స్టేషన్లో జిల్లా collector Anudeep, S P doctor Vineet, joint collector Venkateswarlu సహా జిల్లా అధికార యంత్రాంగం ఘన స్వాగతం పలికారు. గవర్నర్ రాక సందర్భంగా ప్రత్యేక ప్రోటోకాల్ పాటించారు. అధికారులు గవర్నర్ సైతం అందరినీ సాదరంగా పలకరించారు. ఆ తర్వాత సారపాక ఐటీసీ గెస్ట్ హౌస్ కు ప్రత్యేక కాన్వాయ్లో చేరుకొని అక్కడే బస చేశారు తమిళిసై. ఉదయపు అల్పాహారం చేసిన అనంతరం భద్రాచలం చేరుకున్నారు గవర్నర్.